అందరికీ నమస్తే అండి. ప్రతి అమ్మాయి తప్పకుండా చూడవలసిన వినవలసిన వీడియో. ఒక అమ్మాయి పొట్టి పొట్టి చిన్న బట్టలు వేసుకుని కాలేజీకి బయలుదేరింది. తన తాత చూసి, ఎందుకమ్మా అంత చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకున్నావు, నీ శరీరం అంతా కనబడుతుంది అని చెప్పి తాత అడుగుతాడు. అప్పుడు అమ్మాయి, ఏం తాతగారు ఎప్పుడూ నన్నే అంటావు, అమ్మాయిలకైనా రిస్ట్రిక్షన్స్ కండిషన్లు అబ్బాయిలకు ఉండవా? మీ మనవడు ఎలాంటి బట్టలు వేసుకున్నా ఇంటికి రాత్రిపూట ఎప్పుడు వచ్చినా ఏమీ అడగరు, ఎందుకు అని అడుగుతుంది. అప్పుడు తాతగారు అమ్మాయిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ఇలా అంటాడు, అమ్మా మనం ఇనుముని ఎక్కడ పెడతాము అని. అప్పుడు అమ్మాయి ఇలా అనింది, తాతగారు మనం ఇనుముని ఎక్కడ పడితే అక్కడ పెడతాం, ఎందుకంటే దాన్ని ఎవరు ఎత్తుకుపోరు కదా. మళ్ళీ తాతగారు, అమ్మ మనం బంగారాన్ని ఎక్కడ పెడతాం అని అడుగుతాడు. అప్పుడు అమ్మాయి ఇలా అనింది, తాతగారు మనం బంగారాన్ని లాకర్లో కానీ లేదా బీరువాలో కానీ చాలా జాగ్రత్తగా పెడతాం, ఎందుకంటే అందరి చూపులు దాని మీదే ఉంటాయి కాబట్టి. అప్పుడు తాతగారు ఇలా అంటాడు, అమ్మా అబ్బాయిలు ఇనుము లాంటి వారు, ఎక్కడ పెట్టినా ఏమీ కారు, ఎవరూ ఎత్తుకుపోరు. అమ్మాయిలు బంగారం లాంటి వారు, అందరి చూపులు దాని మీదే ఉంటాయి, అందుకే దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని తన తాత అంటాడు. ఈ మాటలు వినగానే ఆ అమ్మాయి వెంటనే ఇంట్లోకి వెళ్ళి మంచిగా నిండుగా బట్టలు వేసుకొని బయటకు వస్తుంది. బయట మృగాలు తిరుగుతున్నారు, మీ పిల్లలు కూడా జాగ్రత్త. Thank you for watching. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మా ఊరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.